చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఈ దేశంలో ఒక చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా మన గూడూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం ఇరవై రెండు వేల రెండు వందల పన్నెండు మందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి ఆర్థిక సాయం పడుతుంది. మొత్తం పద్నాలుగు కోట్ల తొంభై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు మన నియోజకవర్గంలో ఇస్తున్నాం. అట్లాగే మొదటి విడత ఈ నెల ఆగస్టులో ఏడు వేల రూపాయలు, అలాగే రెండో విడత అక్టోబర్లో ఏడు వేల రూపాయలు, అలాగే మూడో విడత జనవరిలో ఆరు వేల రూపాయలు ఇస్తున్న సంగతి కూడా ఒకసారి మళ్ళీ తెలియజేస్తున్నాను. ఈరోజు పడే ఏడు వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు ఈరోజు ఇస్తున్నారని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా గూడూరులో దాదాపు మూడు వేల నూట ఎనభై రెండు మందికి మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం. అట్లాగే చిట్టమూరులో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మందికి మూడు కోట్ల మూడు లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం. చిలకూరులో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి మూడు కోట్ల పన్నెండు లక్షలు ఇస్తూ ఉన్నాం. కోటలో దాదాపు పదమూడు వందల నలభై మూడు వేల ఏడు వందల అరవై ఐదు మందికి దాదాపు రెండు కోట్ల యాభై ఐదు లక్షలు ఇస్తున్నాం. వాకాడులో మూడు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి రెండు కోట్ల యాభై ఐదు లక్షలు ఇస్తూ ఉన్నాం. మొత్తం కలిసి పద్నాలుగు కోట్ల తొమ్మిది లక్షల ముప్పై ఒక వేల రూపాయలు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఇద్దరు కలిసి ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం. అయితే మీకు తెలుసు, బాబు గారు కూడా చెప్తా ఉన్నారు, ఎన్ని చేసినా కొత్త భిక్షాలు వచ్చినప్పుడు కొద్దిగా మనం కూడా ఏమార్పాటు పడతాం. దానికి ఎందుకు చెప్తున్నానంటే, ఆయన పోయినసారి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని ఓడించారు. ఎన్ని చేసినా, ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఏదో ఒక్కసారి అవకాశం అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఓడించిన విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నాం. గతంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉండింది. గతంలో మనం ట్రాక్టర్లు ఇచ్చాం, యంత్ర పరికరాలు ఇచ్చాం, కార్బేర్ పట్టలు ఇచ్చాం, డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాం, ఏం కావాలంటే రైతులకు ఇచ్చాం. మీకు ఫుల్ పని. అంటే గతంలో గతం కాదు, ఐదు ఆరు సంవత్సరాల ముందు మీరందరూ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు, ఏది బిజీ డిపార్ట్మెంట్ అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. తర్వాత వచ్చిన గవర్నమెంట్లో మీరంతా ఫ్రీ, ఏం లేదు, అట్లీస్ట్ పోయి భూమిని కూడా చూసే పరిస్థితి కూడా లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీ అందరి దయ వల్ల వచ్చింది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా పని అయితే ఈ సంవత్సరం లేకుండా పోవచ్చు, కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆధారపడింది రైతుల పైన. ఈరోజు రైతులే ఈ యొక్క దేశానికి శ్రీరామ రక్ష. వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు మనం ఈ నాలుగేళ్లు నోట్లో పోతున్నాయంటే అది రైతుల దయ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సింబల్లో మీరు చూసుంటారు నాగలి గుర్తు. అదే గుర్తు రైతులకి ఈ పార్టీ ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే గతంలో అన్ని పనులు చేసినా ఏదో ఆ రోజు ఒక్క అవకాశం అని చెప్పి ఇబ్బంది పెట్టారు. మళ్ళీ మళ్ళీ చెప్పాడు బాబు గారు మీ అందరికి కూడా, నన్ను రోజుకు ఒకసారి గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే ఆగస్టులో ఈ నెలలోనే ఈరోజు అన్నదాత సుఖీభవ పేదవాళ్ళకి రైతులకి సహాయం చేస్తున్నాడు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఫ్రీ బస్ సౌకర్యం కూడా ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోమని చెప్తున్నాడు. అలాగే అంతకుముందు మీ అందరికీ తెలుసు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసిన పరిస్థితి కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకెళ్తున్నాను. అలాగే గూడూరు కాన్స్టిట్యున్సీలో తిక్కవరం హై స్కూల్లో అక్కడ వాళ్ళు చేసిన పొరపాటు వల్ల దాదాపు రెండు వందల ఎనభై మూడు వందల మందికి ఈ యొక్క తల్లికి వందనం పడలేదు. అది ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. వీలైనంత త్వరలో వాళ్ళందరూ కూడా తిక్కవరం గ్రామంలో హై స్కూల్ అటువంటి అందరూ కూడా తల్లికి వందనం సంబంధించినటువంటి నిధులు పడతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు పనిచేస్తున్న ప్రభుత్వం, అట్లాగే ముఖ్యంగా మా అగ్రికల్చర్ అధికారులకు అందరూ కూడా ఏమనుకోవద్దు, రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టారు. పెట్టిన తర్వాత రైతులను కూడా మీరు తీసుకురావాలా అంటే కొంతమంది తీసుకొచ్చారు, కొంతమంది సచివాలయాల్లో ఆల్రెడీ ఇదే కార్యక్రమం ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అట్లాగే వేదిక మీద నాయకులు కూడా అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా, మీరు ఒక్కడు రాయడం రావడం కాదు, మీరు ఎక్కడొచ్చి డయాస్ మీద కూర్చోవడం కాదు, ఆ మీ ఊర్లో ఎవరికైతే డబ్బులు పడ్డాయో వాళ్ళని కొంతమంది తీసుకుని వచ్చి ఇక్కడ సీఎం గారు ప్రసంగాన్ని చూపి, పిఎం గారు ప్రసంగాన్ని చూపాల్సిన బాధ్యత నాయకులందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. పోయినసారి మనం ఓడిపోయేదానికి కారణం ఏంటంటే, పోయినసారి మనం రైతులకు రుణమాఫీ చేశాం, మనం చెప్పుకోక వాళ్ళు మొత్తుకున్నారు, అయ్యా మీరు ప్రతి ఊర్లో రచ్చకాడ ఒక ఫ్లెక్స్ చేసి ఈ ఊర్లో ఎంతమందికి డబ్బులు రుణమాఫీ జరిగిందో చెప్పని చెప్పి చెప్పారు గవర్నమెంట్. కానీ కొంతమంది చేశారు, కొంతమంది చేయలే. మనం చెప్పింది చేసుకోలేకపోయినాం, అందువల్లే ఓడిపోయినాం. మళ్ళీ ఆ పరిస్థితి తీసుకుని వస్తే అందరూ ఇబ్బందులు పడతాం. కాబట్టి నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి గవర్నమెంట్ చేసేటువంటి మంచి కార్యక్రమాలని రైతులకి, మహిళలకి, పేదవాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. చేస్తేనే మళ్ళీ మనం బ్రహ్మాండంగా ఈసారి కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రిగా మోడీ గారు, ఉప ముఖ్యమంత్రిగా మన నిజాయితీపరుడు, మనకి ఈరోజు కూడా అండదండగా ఉన్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ మళ్ళీ గెలవాలంటే దానికి మీరందరూ కూడా గ్రామాల్లో వచ్చిన పథకాలని ప్రజలకు చెప్పాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని తెలియజేస్తున్నా. అలాగే అగ్రికల్చర్ అధికారులు కూడా అంటే అందరూ మంచోళ్ళు, మానవుడినే ఉంచాం. గవర్నమెంట్ ప్రోగ్రాం అప్పుడు మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకోవాలి, తీసుకోకపోతే ఇబ్బంది. నాకైతే మొహమాటం లేదు, చెప్తాను, మీరేమన్నా అనుకోండి. ఎందుకంటే ఒక ప్రోగ్రాంకి వచ్చినప్పుడు రైతుల్ని తీసుకురావాలా. దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో మనం ఇస్తున్నాం. ఇస్తున్నప్పుడు మీరు అట్లీస్ట్ ఒక్కొక్క మండలంకి ఇరవై మందిని రైతుల్ని తీసుకొచ్చేలా పెట్టుంటే బాగుండని చెప్పి నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మళ్ళీ ఈ జరిగిన పొరపాటుని ఈసారి చేయొద్దని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీరు అందరూ నాకు సొంత వాళ్ళు, వేరే వాళ్ళు కాదు. కాబట్టి ఈ ప్రోగ్రాం అటు ఇటు అయితే మీకు కూడా చెడ్డపేరే, ఎమ్మెల్యే ఒకరికి కాదు, మీకు కూడా చెడ్డపేరే. కాబట్టి మళ్ళీ ఈ యొక్క తప్పు పునరావృతం కాకూడదు. నేనైతే తప్పే అంటున్నా, మీరేమన్నా అనుకోవాలంటే దానికి మీరందరూ కూడా గ్రామాల్లో వచ్చిన పథకాలని ప్రజలకు చెప్పాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని తెలియజేస్తున్నా. అలాగే అగ్రికల్చర్ అధికారులు కూడా అంటే అందరూ మంచోళ్ళు, మానవుడినే ఉంచాం. గవర్నమెంట్ ప్రోగ్రాం అప్పుడు మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకోవాలి, తీసుకోకపోతే ఇబ్బంది. నాకైతే మొహమాటం లేదు, చెప్తాను, మీరేమన్నా అనుకోండి. ఎందుకంటే ఒక ప్రోగ్రాంకి వచ్చినప్పుడు రైతుల్ని తీసుకురావాలా. దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో మనం ఇస్తున్నాం. ఇస్తున్నప్పుడు మీరు అట్లీస్ట్ ఒక్కొక్క మండలంకి ఇరవై మందిని రైతుల్ని తీసుకొచ్చేలా పెట్టుంటే బాగుండని చెప్పి నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మళ్ళీ ఈ జరిగిన పొరపాటుని ఈసారి చేయొద్దని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీరు అందరూ నాకు సొంత వాళ్ళు, వేరే వాళ్ళు కాదు. కాబట్టి ఈ ప్రోగ్రాం అటు ఇటు అయితే మీకు కూడా చెడ్డపేరే, ఎమ్మెల్యే ఒకరికి కాదు, మీకు కూడా చెడ్డపేరే. కాబట్టి మళ్ళీ ఈ యొక్క తప్పు పునరావృతం కాకూడదు. నేనైతే తప్పే అంటున్నా, మీరేమన్నా అనుకోండి, మీరే బాధపడి నాకు ఇబ్బందిలే. కాబట్టి ప్రోగ్రాం చేసేటప్పుడు బాగా చేయాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే చెప్పారు బాబు గారు, పీ ఫోర్ పీ ఫోర్లో కూడా దాదాపు వాకాడు, చిట్టమూరు మండలాలు వెనుకబడి ఉన్నాయి. అక్కడ కూడా ఉన్న నాయకులతో కూడా మాట్లాడుతాం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ కూడా పీ ఫోర్ బాగా జరిగే విధంగా మేము చేస్తామని చెప్పి మా సబ్ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఒక మంచి సబ్ కలెక్టర్ గారు కోట, వాకాడు, కోట, చిల్లకూరు, కోట, గూడూరులో కూడా చాలామందిని ఈ యొక్క పీ ఫోర్లో జాయిన్ చేశాడు. ఇప్పుడు ఆ చిట్టమూరు, వాకాడులో కూడా ఇంకా కూడా మా ఆర్డీఓ గారి సహాయ సహకారాలతో అందరినీ కూడా జాయిన్ చేయాలనేటువంటి కోరుతున్నా. అట్లాగే వేదిక ఉన్నటువంటి నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు ఒక్కొక్కరు రెండు మూడు ఫ్యామిలీస్ అయినా దత్తత తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. మనం చేయాలా, మనం కాబట్టి ఎవరు చేయలేరు. కాబట్టి దయచేసి ఈ విషయం మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మేము కూడా మా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి, నేను కూడా ఇక్కడ కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. దాదాపు ఒక పది నుంచి ఐదు కుటుంబాలని దత్తత ఎమ్మెల్యే గారిని తీసుకుంటామని చెప్పి కూడా మా సబ్ కలెక్టర్ గారికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే నాయకులందరూ కూడా తీసుకోవాలా. అలాగే ఇండస్ట్రీస్ కూడా అందరూ వస్తున్నారు, ముందుకు వస్తున్నారు, తీసుకుంటున్నారు. మీరు కూడా తీసుకోవాలా. అని చెప్పి తీసుకోవడం అంటే డబ్బు అనుకోవాకండి.
వాళ్ళకి సంబంధించిన గైడెన్స్ కూడా ఇవ్వడం కూడా మీ దత్తత తీసుకోవచ్చు. వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు ఏ విధంగా ఎదగాల, వాళ్ళు ఏమైనా పెట్టుకుంటే మీ సలహాలు కూడా ఇచ్చేది కూడా మీరు దత్తత తీసుకోవడం అవుతుంది. దత్తత అంటే మీరు ఏదో డబ్బులు మోయాలా అనేటువంటి మాట తీసేయమని చెప్పి కూడా నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి మీరందరూ కూడా దయచేసి అట్లీస్ట్ రెండు మూడు కుటుంబాలన్నా దత్తత తీసుకోమని చెప్పి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారి ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కాబట్టి అందరూ కూడా దీనిపైన కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా మీరు అది చూశారు, సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి పొలాల్లోకి వెళ్ళి మామూలు మంచం మీద కూర్చొని ఎండలో మనం ఉన్న సామాన్లు వేసుకున్నాం, ఫ్యాన్ పెట్టుకున్నాం. ఆయన ఏం లేకుండా అక్కడ వాళ్ళతో దాదాపు ఒక గంట బాబు గారు మాట్లాడితే, ఒక గంట మోడీ గారు మాట్లాడితే, రెండు గంటలు అట్టే కూర్చొని ఆడ మాట్లాడిన విషయం కూడా గుర్తు చేస్తున్నా. ఆయన అటు తిరుగుతున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి అయినాడు, మనం అటు తిరగకుండా ఉన్నాం కాబట్టి ఇటున్నాం. కాబట్టి ఆయన మన నాయకుడు ఆ విధంగా పనిచేస్తుంటే మనం ఆ విధంగా చేయకుండా పోవడం కూడా చాలా దుర్మార్గం. కాబట్టి ఆలోచించుకోమని చెప్పి లీడర్స్ అందరికీ తెలియజేస్తున్నా. అటు చేస్తే రేపు మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది, లేదా భవిష్యత్తు ఉండదు. మనం కూడా జీరో, కష్టపడకపోతే జీరో, దాంట్లో ఏం డౌట్ లేదు. పదవులు తీసుకొని డయాస్ మీద కూర్చోవడం కాదని కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. కాబట్టి అర్థం చేసుకోండి, ఏదైనా ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా జనాల్లోకి తీసుకోపోతే తప్ప, ఇక్కడ ఎమ్మెల్యే ఒకటి తిరుగుతున్నాడు, ఇప్పుడు కూడా సుపరిపాలన తొడిగల్లో ఎమ్మెల్యే తిరుగుతున్నాడు గ్రామ గ్రామాలు పెట్టుకొని. మనం ఎవరు పెట్టాం, మనం ఎవరు పోం, మన ఆఫీసర్లు, కానీ మనందరూ పదవులు కావాలా? అది కుదరదు కదా. పనులు కావాలా? ఉదయం లేసి ఎమ్మెల్యేకి తీరుకుండదు, ఉదయం లేసి పనులే పనులు చేసి మీ ఊరు ఎన్ని ఎన్ని డోర్ డోర్ ఎన్ని పోయారంటే ఎవరు సమాధానం చెప్పరు. అది వద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి పని చేయండి. పని చేయకపోతే అందరికీ ఇబ్బంది, అన్నీ పైకి పోతాయి. నా ఒక్కటి గురించే కాదు, మీ అందరు లీడర్స్ అందరి గురించి కూడా పైన సమాచారం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఒక పథకం పెట్టిన తర్వాత దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.
ఏమైంది?
అట్లాకుండా ఆయన ఒక్కడే తిరగడం వల్ల ఇబ్బంది, అది నేను ఒక్కడే తిరగడం వల్ల కూడా ప్రమాదమే.
తొందరగా
కాబట్టి మీరు అందరూ అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ cooperate చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓ మా పార్ట్నర్ రిసీవ్ లిస్టులో అతని పేరు పెట్టద్దని వేరే పాత జనసేన వాళ్ళు.
ఇప్పుడు మీటింగ్ అయిపోయింది అనుకోండి, కుప్పలు తెప్పలు చేరిపోతారు ఎమ్మెల్యే చుట్టూరు. కానీ ఊర్లో తిరగమంటే మాత్రం ఎవరు తిరగరు. అది కాదు కదా పద్ధతి. కాబట్టి దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వరకు తెలియజేస్తున్నా. ఈ విషయం నుంచి మీకు కూడా చాలా పని ఉంటుంది సార్. ఖచ్చితంగా అచ్చెన్నాయుడు గారు మీ మంత్రి గారు కాబట్టి ఆయన కూడా విషయం అన్నీ కూడా తెలుసు కాబట్టి ఏదైనప్పటికీ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అగ్రికల్చర్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అందరూ కూడా మనం డెడికేటెడ్గా పనిచేద్దామమ్మా. ఎందుకంటే మీరు బాగుంటేనే రైతు బాగుంటాడు, మీరు వాళ్ళకి బాగా కోఆపరేట్ చేస్తేనే రైతు సంతోషంగా ఉంటాడు. మీరు బాగాలేకపోతే రైతు బాగుండు, కాన్స్టిట్యున్సీ బాగుండదు. కాబట్టి మీరు బాగా పనిచేయాలని చెప్పి మనందరూ కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి వేదిక ఉన్నటువంటి నాయకులకి అలాగే రైతులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోయిన గవర్నమెంట్ నాలుగు సార్లు ఇచ్చి లాస్ట్ సారి ఎక్కొట్టారు. ఈరోజు మనం ఏడు వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు ఇస్తున్నాం. అంటే మనదే పద్నాలుగు వేలు స్టేట్ గవర్నమెంట్ది, మిగతాది సెంట్రల్ గవర్నమెంట్. కాబట్టి ఎక్కువ కూడా ఎక్కడ కూడా తగ్గలే. ఇప్పుడే చెప్పారు మత్స్యకారులు కూడా పోయినసారి పదివేలు ఇస్తే ఈసారి ఇరవై వేలు ఇచ్చాం మనం. ఇప్పుడే చెప్పారు పెన్షన్లు కూడా ఎంత తీస్తున్నామో కూడా చెప్పారు, పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం, జీతం ఇచ్చినట్టు ఇస్తున్నాడు బాబు గారు. అలా డయాలసిస్ చేసుకుని పదివేలు ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా మనం జనాలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన ఎంత కష్టపడి పనిచేస్తున్నాడో మనం దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ పనిచేస్తే పూర్తిగా సక్సెస్ అవుతామని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి మనస్ఫూర్తిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులకి అలాగే ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి రైతులకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.